హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Maainti vantalakka and vlogs. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజైతే చింతచిగురు చికెన్ అలాగే దాంట్లో కాంబినేషన్లోనైతే ఆలు బిర్యానీ అయితే చేస్తున్నాం. మేము ఎలా చేస్తున్నాం అనేది అయితే మీకైతే ఫుల్ వీడియో అయితే తీసి చూపిస్తా, చూడండి, ఓకేనా? చికెన్ కర్రీలోకి అయితే నేనైతే ఒక 3 పావులు అయితే ఆయిల్ అయితే పోసేసుకుంటున్నా. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగిపోయింది, తాలింపు గింజలు అయితే వేసేసుకుంటున్నా. ఫ్రెండ్స్, నేనైతే ఆనియన్ అనేది అయితే ఒక పెద్ద సైజు 3 తీసుకున్నా. గ్రేవీ ఎక్కువ రావడానికైతే ఒక 4-5 పచ్చిమిర్చి కూడా తీసేసుకున్నా. ఇప్పుడు ఇది దోరగా ఫ్రై అయ్యే లోపలైతే చికెన్ అయితే కొంచెం ఆవటీలో పెట్టుకున్నట్టు ఉడకబెట్టుకున్నా. సేపు అయితే కడిగి పెట్టిన చికెన్ ఇప్పుడు ఇది ఇందులో కొద్దిగా అయితే ఉడకబెట్టేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని వాటర్ కూడా పోసేసుకుంటున్నా. 1 to 3 minutes అయితే అలాగ ఉడకనివ్వాలి. ఈ ఉడకబెట్టిన చికెన్ కర్రీ అంతా టేస్టీగా ఉంటుందని అయితే మీరు అనుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఇలానైతే. ఇప్పుడైతే చికెన్ అయితే కొంచెం ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఈ చికెన్ని తీసేసి కదా ఆనియన్లో అయితే చికెన్ వేస్తుంది. ఫ్రెండ్స్, నేను ఒక టిప్ అనేది చెప్తా మీకు. ఏంటంటే ఎప్పుడైనా ఆనియన్లో ఏంటి అల్లం వేసుకొని ఫ్రై చేయొద్దు అనమాట, మాడిపోతుంది. నాన్ వెజ్ కర్రీ వండేటప్పుడు అయితే కంపల్సరీగా అయితే మటన్ అయినా చికెన్ అయినా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం అనేది వేస్తే అడుగు అయితే అంటదన్నమాట. మేము అల్లం వేయలేదు. ఇప్పుడు ఆనియన్ వేగిన తర్వాత అయితే చికెన్ వేసాను కదా, ఒక 5 మినిట్స్ అయితే బాగా వేగనిస్తా. ఆ తర్వాత ఇందులోకి అయితే అల్లం వేసేసుకుంటా. ఇప్పుడు చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. అల్లం అయితే వేస్తున్నా. అల్లం కొంచెం నేను ఎక్కువనే తీసుకున్నా. దీంతో పాటు కొంచెం పసుపు, ఇప్పుడు దీన్ని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై అవ్వాలి. పసుపు అయితే చికెన్ ముక్కలకైతే బాగా పట్టేసింది. ఒక 5 మినిట్స్ అయింది. ఇప్పుడు ఇందులోకైతే నేనైతే పావు కేజీ టమాటా తీసుకున్నా. ఈ పావు కేజీ పావు కేజీ టమాటా తీసుకున్నా. టమాటా నాన్ వెజ్లోకి ఎందుకు ఎక్కువ వేసుకోవాలంటే గ్రేవీ కోసం అనమాట. టమాటా అనేది ఆనియన్ అనేది ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముక్క కన్నా గ్రేవీ ఇష్టంగా తినొచ్చు అనమాట. ఒక 5 మినిట్స్ అయితే టమాటాలు బాగా ఉడకనివ్వాలి. నేనైతే చింత చిగురు ఇలా నలిపేసుకుంటున్నా. అలాగే వేస్తే ఉడకదనమాట. ఎప్పుడైనా చింత చిగురు అనేది ఎండు చేపల చింత చిగురు అయినా ఏ చింత చిగురు అయినా కూడా ఇలా నలిపేసుకోవాలి, మెత్తగా అవుతుంది అనమాట. ఇలా మొత్తం ఏ కాలానికి అవి తినాలంటారు కదా, ఇప్పుడు చింత చిగురు మామిడికాయల కాలం కాబట్టి కంపల్సరీగా చింత చిగురు అయితే తినాలి. ఇప్పుడైతే టమాటా అయితే బాగా ఉడికిపోయింది చూడండి, మొత్తం ఉడికిపోయింది. ఇందులోకైతే నేను ఇప్పుడు చింత చిగురు వేస్తున్నా. ఇప్పుడు ఈ చింత చిగురు కూడా ఒక 2 నిమిషాల పాటు ఉడకనిద్దాం. ఇప్పుడు ఈ చింత చిగురు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకైతే కారం వేసేసుకుంటున్నా. దీంట్లోకైతే చింత చిగురు పులుపు కాబట్టి టమాటా తీయగా ఉంటుంది కాబట్టి ఒక 4 స్పూన్లు అయితే కారం వేసి కొంచెం సాల్ట్ కూడా కనబడదారా. చింత చిగురు అయితే కొంచెం ఉడికిపోయింది కదా, దీంట్లోకి అయితే కొద్దిగా ఎసరు పోసుకుంటున్నాను. ఉడికిపోయింది, కొద్దిగా మసాలా వేసుకుంటున్నా. మసాలా కొంచెం వేసిన, ఈ ధనియా పొడి అయితే ఎక్కువనే వేసేసుకుంటున్నా. నేను మసాలా చాలా తక్కువ తింటాం. చూడండి అసలుకి టమాటా ఎక్కువ వేసినందుకు గ్రేవీ ఎక్కువ వచ్చింది, బాగుంది. అలాగే ఆయిల్ కూడా చాలా పైకి వచ్చింది అనమాట. అసలు ఎంత బాగుందో చూడటానికి చాలా మస్తు మంచిగా అనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈరోజు కర్రీ అయితే. చూస్తా, కొంచెం పట్టిద్ది అనమాట. కొంచెం ఉప్పు వేసుకుంటారా, కొంచెం ఉప్పు పట్టిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కర్రీ అయితే అయిపోయింది. దీంట్లోకి కొంచెం కొత్తిమీర అనేది పైన వేసేసుకుంటా. కొత్తిమీర అయితే పైన వేసేసుకుంటున్నా. అలాగే కరివేపాకు కూడా దీనిపైన వేసేసుకుంటా.
కరివేపాకు అయితే దీనిపైన ఎందుకంటే కొంచెం స్మెల్ ఎక్కువ ఉండడానికి అయితే కరివేపాకు స్మెల్ అయితే. ఇప్పుడైతే వా చికెన్ కూర అయితే చికెన్ చింతచిగురు చికెన్ అయితే అదిరిపోయింది, చాలా కలర్ఫుల్గా వచ్చిందనమాట. ఫస్ట్ అయితే కారం వేసేసుకుంటుంది, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ సాల్ట్, కొద్దిగా పసుపు, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పొడి, కొంచెం పెరుగు. పెరుగు అయితే కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నాం. ఇప్పుడు ఆలు మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఇది ప్రిపేర్ అనమాట, ఆలు బిర్యానీ కోసం. కట్ చేసుకొని ఉడకబెట్టేసుకుంటున్నాం, తొందరగా ఉడికిపోతుంది అని చెప్పి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ అన్నం అయితే వండడానికి ఇస్తున్నాం. అందులో ఒక 2 ఎంటి ఆకులు, లవంగాలు, ఏలక్కాయలు, కొంచెం ధనియా పొడి కొద్దిగా, అలాగే మసాలా కూడా. ఇప్పుడైతే మ్యాగ్నేట్ చేసుకోవడానికి అయితే ఆలు అయితే కట్ చేసుకొని ఉడకబెట్టేసుకున్నాం, తొందరగా ఉడికిపోతాయి అని చెప్పి. ఇప్పుడు మ్యాగ్నెట్ కోసం అయితే ఆలు వేసేస్తున్నాం. ఒక 10-15 నిమిషాలు అయితే మ్యాగ్నెట్ అయితే చేసేసుకుంటా. ఇందులో కొంచెం కొత్తిమీర బాగా కలిపేసుకున్న తర్వాత అయితే ఒక 10-15 నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకుంటాం. ఆ లోపలైతే అన్నం అయితే ఉడుకుతుంది. నెయ్యి ఒక స్పూన్ నెయ్యి, ఒక పావు అయితే ఆయిల్ అనమాట. ఇప్పుడైతే నూనె అయితే కాగిపోయింది. ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాం. అందులోకి ఆనియన్ అయితే ఒకటే తీసుకున్నాం, పెద్ద సైజు. ఇప్పుడు ఆనియన్స్ అయితే ఎగిపోయినాయి కదా, టమాటా గ్రేవీ చేయకుండా మామూలుగానే టమాటా ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాం. అయితే అన్నం అయితే ఉడికిపోతుంది అనమాట. ఇందులో కొంచెం సాల్ట్, మ్యాగ్నేట్ చేసుకున్న ఆలు అయితే వేసేసుకుంటున్నాం. ఇది ఒక 5 మినిట్స్ పాటు అయితే ఉడకనిద్దాం. ఇప్పుడైతే ఒక 75% అయితే అన్నం అయితే ఉడికింది. ఇప్పుడు బిర్యానీలో అయితే ఒక లేయర్ అయితే ఇలా వేసేసుకుంటున్నాం. ఫస్ట్ అయితే 75% అయితే ఉడకనివ్వాలి. ఆ తర్వాత ఒక 80-85% అయితే ఇప్పుడైతే ఒక 75% దాకా ఉడికిన రైస్ అయితే ఇందులోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 80%, 85% దాకా మళ్ళీ ఒక పైన వేసుకున్న లేయర్ అయితే తక్కువ ఉడికినా పర్వాలేదు అనమాట. దాని మీద కొత్తిమీర పైన అయితే కొంచెం, దీనిపైన కొంచెం ధనియా పొడి వేసేసుకుంటున్నా. కొంచెం ఎక్కువనే ధనియా పొడి అయితే మంచి, కొద్ది గరం మసాలా కూడా, పైన కొంచెం ఫుడ్ కలర్ ఆప్షనల్ అనమాట. ఫుడ్ కలర్ వేసుకున్న వేసుకోకున్నా. ఇప్పుడు ఒక 85% అయితే ఈ అన్నం అయితే ఉడికిందనమాట. మళ్ళీ ఒక లేయర్ వేసుకోవడానికి దీనిపైన ఇంకొక లేయర్ వేసుకుంటాం. ఫస్ట్ లేయర్ వేసేటప్పుడు అయితే 70-75% ఉడకాలి. దానిపైన వేసే లేయర్ అయితే కంపల్సరిగా 85% అయితే ఉడకాలన్నమాట. పైన 50% ఉంటుంది కదా, అది అనేది బిర్యానీలో కుక్ అయిపోతుంది. లేయర్ వేసేసినాం కదా, దానిపైన మళ్ళీ కొంచెం కొత్తిమీర, పైన ఇంకొంచెం ధనియా పొడి, ఇంకొద్దిగా గరం మసాలా,
ధనియా చిల్లీ.
ఇంకొంచెం నెయ్యి, కొద్దిగా నెయ్యి అయితే. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ లాస్టింగ్. దీనిపైన మాకైతే బిర్యానీ కవర్లు అలాంటివి ఏం లేవు, టిష్యూ పేపర్లు అయితే పెట్టేస్తున్నాం అనమాట. ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో, 5 మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో అయితే పెట్టేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, ఆల్రెడీ చాలా వరకు ఉడికిపోతుంది కాబట్టి అయితే. దీనిపైన మూత, ఒక బండరాయి అనమాట. ఒక 5 మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో, ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకుంటున్నాను అయితే. ఇప్పుడైతే బిర్యానీ అయితే అయిపోయింది. ఎలా వచ్చింది అనేది అయితే చూద్దాం. చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే ఆలూ బిర్యానీ అయితే వచ్చేసింది అనమాట. మీకు చింతచిగురు చికెన్ కర్రీ, ఆలూ బిర్యానీ టేస్ట్ ఎలా ఉందనేది అయితే మీకైతే చూపిస్తాను. దగ్గరికైతే మంచిగా మర్చిపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆలూ బిర్యానీ అలాగే చింతచిగురు కర్రీ అయితే టేస్ట్ అయితే ఎలా ఉందో మీకు చెప్తాను. చాలా బాగుంది. ఎప్పుడు ఒకేలాగా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అలాంటివి కాకుండా అయితే ఇలాంటి ఆలూ బిర్యానీ కూడా చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే కంపల్సరీ లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ బాయ్ మరి.